దేవదాసు గారు ఉన్నప్పుడు ఒక ఆయన పాదిరి గారే దెయ్యాలు ఉన్నాయంటే ఒప్పుకునేవాడు కాదట. దెయ్యాలు ఉన్నాయంటే ఒప్పుకునేవాడు కాదట. ఆయన దేవదాసయ్య గారి దగ్గరికి వచ్చాడు. దేవదాసయ్య గారు, నాకు సంశయం ఉంది, ఈ పాదుల్లో దెయ్యాలు ఉన్నాయని చెప్తారు, నాకు నమ్మకం లేదండి, ఉన్నాయంటారా అన్నాడు. ఆయన ఏం మాట్లాడలేదు. అప్పుడు అయ్యగారు వరండాలో కూర్చున్నారు. ఆ వాకిట్లో ఒక అమ్మాయి నిలబడి ఉందట. ఈ దగ్గరున్న ఆయన్ని, బాబు ఆ అమ్మాయిని ఇలా తీసుకురా అన్నాడు. దెయ్యం ఉందా అని అడిగిన ఆయన్ని, అది చీకట, రాత్రి టైం, వాకిట్లో అమ్మాయి నిలబడింది, కనపడుతుంది, లైట్లు ఉన్నాయి. వెళ్ళి ఆ అమ్మాయిని ఇలా పిలుచురా అన్నాడట. ఏముందని అడిగిన అతను ఆ అమ్మాయికి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆమె ఇంకా లెక్క అవతలకి వెళ్ళింది. ఇంకా వెళ్ళాడు, ఇంకా వెళ్ళిందంట. పరిగెత్తాడు, అది పరిగెత్తింది. ఇలా కొన్ని మైళ్ళు లెక్క వెళ్ళే వరకు అది దొరకలేదు. తిరిగి తిరిగి వేసారి అప్పుడు వచ్చాడట. యా బాయ్, ఆ అమ్మాయిని పట్టుకురాలేదా అన్నారట దేవదత్త. అది దొరకలేదు నాకంటే. అదే దెయ్యంరా, అదే దెయ్యం. మనిషి అయితే దొరుకుతుంది, ఆడదు కదా, ఎంత పరిగెత్తది. అది దెయ్యం కనుక నీకు దొరకలేదు, అదే దెయ్యం. దేవుని స్తోత్రం. దెయ్యాలు ఉన్నాయి, దెయ్యాలు లేకుండా పోలేదు. దేవదూతలు ఉన్నాయి, దేవదూతలు లేకుండా పోలేదు. దేవుని చుట్టూ దేవదూతలు ఉంటారు. రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటారు, రెండు రెక్కలతో ముఖం కప్పుకుంటారు. ఆయన తేజం చూడలేక రెండు రెక్కలతో ఎగురుతూ ఉంటారు. 6 రెక్కలు కలిగిన దేవదూతలు. దేవుని స్తోత్రం. నిత్యము దేవుని స్తుతిస్తూ ఉంటారు. మనకి మనిషికి దేవుడు 2 దేవదూతలు పెడతాడు. మనిషి పుట్టగానే 2 దేవదూతలు అరేంజ్ చేస్తాడు. ఒక దూత కుడివైపున, ఒక దూత ఎడమవైపున ఉంటాయి. దేవుని స్తోత్రం. ఆ కుడివైపున్న దేవదూత చేతిలో ఒక గ్రంథం ఉంటది, ఎడమ ప్రక్కన్న దేవదూత చేతిలో ఇంకో గ్రంథం ఉంటది. కుడి ప్రక్కన్న దేవదూత మనం చేస్తున్న పుణ్యకార్యములు, ధర్మకార్యములు, సత్కార్యములు ఎప్పటికప్పుడే రాస్తూ ఉంటది.
దాన ధర్మములు ఎప్పటికప్పుడు రాస్తూ ఉంటది. ఎడం ప్రక్కనున్న దేవదూత మనం చేస్తున్న చెడు కార్యములు, చెడు పనులు, పాప పనులు, హేయ కార్యములు ఎప్పటికప్పుడు రాస్తూ ఉంటది. కుడి ప్రక్కన్న దూతకి ఖాళీ ఉంటది, కానీ ఎడం ప్రక్కన్న దూత ఖాళీ ఉండదట. నిద్రపోతూ కలలో కూడా పాపాలు చేస్తారు, కలలో కూడా పాపాలు చేస్తారు. అంచేత రాత్రులు కూడా రాస్తా ఉండాలి. లెఫ్ట్ హ్యాండ్ వైపు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న ఏంజిల్కి రెస్ట్లెస్ వర్క్ అట, విశ్రాంతి లేని పని చేయలాగేస్తుందట. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ప్రియులారా, దేవదూతలు దేవుని స్తుతించేవారు.